కావలి నియోజకవర్గంలో యువకుడు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. పాతూరులో వినాయకస్వామి టెంపుల్ వద్ద నివాసం ఉంటున్న రాజవరపు చంద్ర హాసన్ అనే యువకుడు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు చంద్రహాసన్ బీసీఏ చదువుకున్నాడు. మృతికి కారణాలు తెలియాల్సి ఉంది. పట్టణ సిఐ ఫిరోజ్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు.
ఓకేనా?
Okay sir.
ఈరోజు ఉదయం కావలిపట్నంలో అక్కంబావి సెంటర్ వద్ద ఒక హ్యాంగింగ్ జరిగింది. రాజారూపు చంద్రహాస్ అనే ఒక 19 సంవత్సరాల యువకుడు అతను ఉండే ఇంట్లో బెడ్రూమ్కి ఇన్బోల్ట్ పెట్టుకొని ఉరి పోసుకొని చనిపోయి ఉండటం, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ గతంలో వాళ్ళ ఫాదర్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి ఇన్సర్వీస్లో చనిపోయి ఉండటం వల్ల కంపాషనేటివ్ గ్రౌండ్స్ కింద ఇతనికి జాబ్ రావాల్సి ఉంది. అది టెక్నికల్గా కొంత పెండింగ్లో ఉండటం అదొకటి. నెక్స్ట్ ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కొంత లివర్ డ్యామేజ్ అయ్యి హాస్పిటలైజ్ అయ్యాడు. సో ఈ అనారోగ్య కారణాల వల్ల కానీ, లేకపోతే ఈ మానసికంగా ఈ ఉద్యోగంగా రాలేదు అనే ఈ కారణాల వల్ల కానీ అతను సూసైడ్ చేసుకుని ఉండవచ్చు అని చెప్పి కుటుంబ సభ్యులు ప్రస్తుతానికి అనుమానిస్తున్నారు. ఏదేమైనా కూడా కేసు నమోదు చేశాము. వాళ్ళ నాయనమ్మ.